హలో అండి, ఈరోజు నేను మా ఇంట్లో ఆలూ ఫ్రై చేశాను. చాలా బాగుంది. నేను ఏ కర్రీ అయినా చాలా సింపుల్ ప్రాసెస్లో చేస్తాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా ఆలూని ఇలా మొత్తం పైన పీల్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి ఆనియన్స్. లిడ్ క్లోజ్ చేసి కొంచెం సేపు అలా ఉడకనివ్వాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులో ఆలు వేసేయాలి. ఆలు ముక్కల్ని ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. చాలా సింపుల్గా అయిపోతుంది. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి పైన. కొంచెం మూత పెట్టి మగ్గించాక ఈ విధంగా ఆలు ఫ్రై అయ్యాక అందులో కొంచెం పసుపు, కొద్దిగా కారం, కొంచెం ధనియాల పౌడర్ వేసి కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుతూ మొత్తాన్ని కలుపుతూ ఉండాలి. అంతే అండి, ఫైవ్ మినిట్స్ అలా మగ్గిస్తూ ఉండాలి. అవన్నీ వేగిపోయి ఉంటాయి మొత్తం. సింపుల్ ప్రాసెస్లో ఆలూ కర్రీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇంతే ఈజీ వేలో చేస్తాను. ఓకే అండి, please subscribe my channel. Bye.